హలో మిత్రులారా, నేను బ్లాకీని. మీ అందరితో కలిసి వ్యతిరేక పదాలు నేర్చుకోవడానికి నాకు చాలా ఉత్సాహంగా ఉంది. కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అయినా పర్వాలేదు, మనం కలిసి నేర్చుకుందాం. వ్యతిరేక పదాలు అంటే ఏంటో తెలుసా? ఒకదానికటి పూర్తిగా వ్యతిరేకమైన అర్థాలు కలిగిన పదాలు. సరే, ఇప్పుడు మనం కలిసి వ్యతిరేక పదాలను వెతుకుదాం. వావ్! ఈ లెగో భవనాలను చూడండి. ఇది చాలా పెద్దది మరియు ఇది చాలా చిన్నది. మీ ఇంట్లో కూడా పెద్దది మరియు చిన్నవి వస్తువులు ఉంటాయా? పెద్ద సోఫా, చిన్న బొమ్మ లాంటివా? ఇవి ఏమిటో చూడండి. లెగో ఓవెన్ మరియు లెగో ఫ్రిడ్జ్ లాగా ఉన్నాయి. ఓవెన్ వేడిగా ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్ చల్లగా ఉంటుంది. వేడి మరియు చల్లదనం కూడా వ్యతిరేక పదాలే. వేడి హాట్ చాక్లెట్, చల్లని ఐస్ క్రీమ్ లాగా. చాలా ఆసక్తికరంగా ఉంది కదా? ఈ లెగో కారును చూడండి. ఎర్ర కారు చాలా వేగంగా ఉంది, కానీ నీలి కారు నెమ్మదిగా ఉంది. వేగం మరియు నెమ్మది కూడా ఆసక్తికరమైన వ్యతిరేక పదాలు. మీ చేతులను వేగంగా కదిలించండి. ఇప్పుడు నెమ్మదిగా కదిలించండి. ఈ లెగో ముఖాలు వేర్వేరు భావాలను చూపిస్తున్నాయి. పసుపు ముఖం సంతోషంగా ఉంది, కానీ నీలి ముఖం విచారంగా ఉంది. సంతోషంగా ఉండటం, విచారంగా ఉండటం సహజం. మిమ్మల్ని ఏది సంతోషపరుస్తుంది? ఈ లెగో వాయిద్యాల శబ్దాలను వినండి. డ్రమ్ శబ్దం బిగ్గరగా ఉంది, కానీ పుల్ల శబ్దం చిన్నగా ఉంది. బిగ్గరగా శబ్దం చేద్దాం. ఇప్పుడు చిన్నగా శబ్దం చేద్దాం. చాలా బాగుంది. వావ్! లెగో లెఫ్ట్ పైకి కిందికి అనేవి మనం ప్రతిరోజు చూసే వ్యతిరేక పదాలు. పక్షులు ఆకాశంలో ఎగురుతాయి, చేపలు నీటిలో ఈదుతాయి. ఈ లెగో తలుపులను చూడండి. ఈ తలుపు తెరిచి ఉంది, కానీ ఈ తలుపు మూసి ఉంది. తెరవడం, మూయడం కూడా ముఖ్యమైన వ్యతిరేక పదాలు. ఫ్రిడ్జ్ తలుపు తెరిచిన తర్వాత మూయాలి. అబ్బా, ఈ గది చాలా పరిశుభ్రంగా ఉంది. ఈ లెగో గది శుభ్రంగా ఉంది, కానీ ఆ లెగో గది మురికిగా ఉంది. శుభ్రమైన గదిలో ఆడుకోవడం మరింత సరదాగా ఉంటుంది కదూ? మనమందరం మన గదులను శుభ్రంగా ఉంచుకుందాం. అందమైన లెగో గడియారం. సూర్యుడు ఉంటే పగలు, చంద్రుడు ఉంటే రాత్రి. మీరు పగటిపూట ఏమి చేయాలనుకుంటున్నారు? రాత్రి పూట ఏమి చేయాలనుకుంటున్నారు?
చీటపట్ చీటపట్, ఈ లెగో స్విమ్మింగ్ పూల్ తడిగా ఉంది, కానీ టవల్ పొడిగా ఉంది. తడి, పొడి అనేవి మనం స్వయంగా అనుభవించే వ్యతిరేక పదాలు. స్నానం చేసిన తర్వాత టవల్తో శరీరాన్ని తుడుచుకున్నప్పుడులాగా. వావ్! ఇప్పుడు మన చుట్టూ ఉన్న వ్యతిరేక పదాలు నాకు కనిపిస్తున్నాయి. చాలా సరదాగా ఉంది. మనం నేర్చుకున్న వ్యతిరేక పదాలను మళ్ళీ గుర్తు చేసుకుందాం. నాతో కలిసి చెప్పండి. పెద్దది మరియు చిన్నది, ఏనుగు మరియు ఎలుకలాగా, వేడి మరియు చల్లని, వేడి సూప్ మరియు చల్లని ఐస్ క్రీమ్ లాగా, వేగవంతమైనది మరియు నెమ్మదిగా ఉండేది, రేసింగ్ కారు మరియు తాబేలు లాగా, సంతోషం మరియు విచారం, నవ్వడం మరియు ఏడవడం లాగా, బిగ్గరగా మరియు నిశ్శబ్దంగా, సింహం గర్జన మరియు గుసగుసలాడటం లాగా, పైకి మరియు కిందికి, విమానం మరియు జలాంతర్గామిలాగా, తెరవడం మరియు మూసివేయడం, మేల్కొని ఉన్నప్పుడు మరియు నిద్రపోతున్నప్పుడు కలరులాగా, శుభ్రంగా మరియు మురికిగా, శుభ్రమైన బట్టలు మరియు బురద బూట్లు లాగా, పగలు మరియు రాత్రి, సూర్యకాంతి మరియు నక్షత్ర కాంతి లాగా, మరియు తడి మరియు పొడి, సముద్రం మరియు ఎడారిలాగా. మనం చేశాం! మనం వ్యతిరేక పదాల గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు మీరు మీ చుట్టూ వ్యతిరేక పదాలను కనుగొనగలరా? వ్యతిరేక పదాలు ప్రతి చోటా ఉన్నాయి. వారిని కనుగొనడం చాలా సరదాగా ఉంటుంది. నాతో కలిసి వ్యతిరేక పదాలను నేర్చుకున్నందుకు ధన్యవాదాలు. మీరంతా చాలా గొప్పవారు. తర్వాత మళ్ళీ కలుద్దాం. Bye bye.